కార్యకర్తలు తమ బలమని, మీ అభిమానంతో వచ్చే ఎన్నికల్లో మూడవసారి అఖండ మెజారిటీతో విజయం సాధించడం ఖాయమని కురుపాం ఎమ్మెల్యే పాముల పుష్పశ్రీవాణి అన్నారు. వేలాది మంది అభిమానులు, కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించి శుక్రవారం ఆమె నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ సందర్భంగా జై జగన్, జై జై జగన్ నినాదాలతో కురుపాం నియోజకవర్గ కేంద్రం దద్దరిల్లింది.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పాముల పుష్పశ్రీవాణి నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా పుష్పశ్రీవాణి కుటుంబ సమేతంగా కోటలో ఉన్న దుర్గాగుడికి వెళ్లి ప్రత్యేక పూజలు చేశారు. అక్కడి నుంచి సుమారు రెండు వందల వాహనాలతో వేలాది మంది అభిమానులు, కార్యకర్తలు కోలాహలం నడుమ భారీ ర్యాలీ నిర్వహించారు. నియోజకవర్గ ప్రజానీకం పూలవర్షం కురిపిస్తూ సాదర స్వాగతం పలికి అభిమానాన్ని చాటుకున్నారు. కురుపాం తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం కురుపాం మూడు రోడ్ల కూడలి వద్ద ఏర్పాటు చేసిన సభలో ఆమె మాట్లాడారు. తమకు కొండంత బలం బలగం కార్యకర్తలేనని, అటువంటి కార్యకర్తలను తమ కంఠంలో ప్రాణమున్నంత వరకు గుండెల్లో పెట్టుకుని చూసుకుంటామని అన్నారు. నా నామినేషన్ కి వచ్చిన అభిమానులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు చెబుతూ మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించి కురుపాం నియోజకవర్గాన్ని జగనన్నకు గిఫ్ట్ గా అందిద్దామని పిలుపునిచ్చారు. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి తనుజరాణిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
తెలుగుదేశం పార్టీ పార్వతీ